ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 251వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పంచమ ఖండమైనటువంటి యుద్ధఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి ఆ విశ్వజననీ జనకులకు మరియు వారి కుమారుడుకు ఆ గణనాథుకు ప్రార్థన చేసి ఈ మహాపురాణము గురించి వర్ణించను అని తెలుసుకుంటున్నాం. ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వం యొక్క స్వరూపం యొక్క వివరణ మరియు ఆ విశ్వజననీయుల యొక్క దివ్యమైనటువంటి చరిత్ర గురించి ప్రశ్నించగా అంతా సూతుల వారు బ్రహ్మదేవుడు నారదునితో తెలిపినటువంటి యథార్థమైనటువంటి వారిరువురి యొక్క సంవాద రూపమైనటువంటి ఈ మహాపురాణం గురించి వర్ణించినటువంటి యథార్థమైనటువంటి విషయములను మనము ప్రతినిత్యము కూడా ఆ పార్వతీ పరమేశ్వరి యొక్క అనుగ్రహం చేత తెలుసుకుంటున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మరలా సనత్ కుమారులు వారు అంటున్నారు, ఓ మహర్షి, అలా బ్రహ్మదేవుడి యొక్క వాక్యాలు ఉన్నటువంటి వారి మూరు కూడా ఆ యొక్క తారకాసుర కుమారులైనటువంటి ఆ తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు కూడా 2 గడియలు ధ్యానంలోకి వెళ్ళారు, ధ్యానమగ్నులు అయ్యారు. తర్వాత ఆలోచించి సర్వలోక పితామహుడైనటువంటి ఆ బ్రహ్మదేవునితో ఏమంటున్నారు అంటే ఆ దైత్యులు, ఓ భగవాన్, మేము మిక్కిలి పరాక్రమవంతులు అయినప్పటికీ కూడా శత్రు దుర్భేద్యమై సురక్షితంగా సుఖంగా నివసించడకు మాకు ఒక ఇల్లు లేదు. అత్యంత అద్భుతము సకల సంపదలతో కూడి దేవతలకు కూడా తాకరానటువంటి 3 నగరాలను నిర్మింపు చేయండి మా కోసం. ఓ లోకేశ్వర, మీరు జగద్గురువులు, మీ కృపచేత మేము అట్టి 3 పురములలో అధిష్ఠితులమై ఈ పృథివీ యందు విహరించడము గాక. అప్పుడు తారకాక్షుడు అంటున్నాడు, నా కొరకు విశ్వకర్మ నిర్మించేటువంటి పురం స్వర్ణమయమై ఉండాలి, దేవతలు కూడా దాన్ని భేదింపజాలకుందురుగాక అని కోరాడు.
దాని తర్వాత కమలాక్షుడు ఆ బ్రహ్మదేవుని అడుగుతున్నాడు, వెండితోటి నగరాన్ని నిర్మించాలి, అది ఎలా ఉండాలంటే అత్యంత విశాలంగా ఉండాలి అని ఆ విధాతను ఆ కమలాక్షుడు యాచించాడు. మరలా మధ్యలో ఉండేటువంటి విద్యున్మాలి అంటున్నాడు. ఆ విద్యున్మాలి ప్రసన్న చిత్తుడై వజ్రముతో సమానము గట్టి లోహముతో నిర్మింపబడినటువంటి నగరం ఆ బ్రహ్మదేవుని కోరాడు. ఓ ప్రభు, ఈ మూడు పురములు కూడా మధ్యాహ్న సమయమున అభిజిత్ ముహూర్తమునందు చంద్రుడు పుష్యమి నక్షత్రముతో స్థితుడై ఒకే కాలమున కలిసి ఉండాలి అని కూడా కోరారు. ఆకాశమనందలి నీల మేఘముల మీద స్థితుడై ఉండాలి. క్రమంగా వీరు ఒకరి మీద ఒకరు ఉంటూ ప్రజల యొక్క దృష్టిలో అదృశ్యులై ఉండాలి. పుష్కరావర్తములని పేరు కలిగినటువంటి కాలమేఘములు వర్షించేటువంటి సమయంలో 1000 సంవత్సరముల తర్వాత ఈ మూడు నగరములు కూడా పరస్పరం కలవాలి, ఏకీభావము పొందాలి. దీనికి భిన్నంగా జరగరాదు. ఈ త్రిపురములు కూడా 1000 సంవత్సరముల తర్వాత పరస్పరం కలవాలి, ఏకీభావంతో ఉండాలి, దీనికి భిన్నంగా జరగరాదు అని కోరారు. అప్పుడు కృత్తివాసుడును భగవంతుడైనటువంటి శంకరుడు వైరభావరహితుడై సర్వదేవమైడై అందరికీ కూడా దైవం కావాలి. లీలగా సకల సామగ్రి చేత కూడిన వారి అసంభవమైనటువంటి రథం మీద కూర్చుని సాటిలేనటువంటి బాణముతో మా పురమును ఛేదించాలి అని వారి ఆ యొక్క మహా కోరికను కోరారు. కానీ భగవంతుడైనటువంటి శంకరుడు సదా మాకు వందనీయుడు, పూజ్యుడు, మా యొక్క అభివాదం అందుకోవడానికి పాత్రుడు కనుక ఆ స్వామి మమ్ము ఎందుకు భస్మం చేస్తాడు మనస్సులో ఇట్లా భావిస్తూ అతి దుర్లభమైనటువంటి వరాన్ని వారు ముగ్గురు కూడా విధాతైన బ్రహ్మదేవుని అడిగారు అని తెలియజేస్తున్నారు. మరలా సనత్కుమారులు వారు అంటున్నారు, ఓ వ్యాస మహర్షి, ఆ దైత్యుడి యొక్క మాటలు ఉన్నటువంటి సృష్టికర్త లోక పితామహుడైనటువంటి బ్రహ్మ శివ భగవాన్ని స్మరించి వారి ముగ్గురితో ఈ విధంగా అంటున్నాడు, మంచిది, తథాస్తు, అట్లే జరుగుగాక. తదుపరి బ్రహ్మదేవుడు మయుణ్ణి ఆదేశించాడు, మయా, నీవు బంగారముతో, వెండితో, లోహముతో మూడు నగరములను కూడా నిర్మించు అని ఆదేశించాడు. ఈ విధంగా మయుణ్ణి ఆదేశించి బ్రహ్మదేవుడు తారకాపుత్రుడు చూచి ఉండగా తన యొక్క ధామానికి వెళ్ళిపోయాడు. తదనంతరం ధైర్యశాలి అయినటువంటి మయుడు తన యొక్క తపోబలం చేత ఆ వారు కోరినటువంటి బ్రహ్మదేవునిచే ఆదేశింపబడినటువంటి ఆ నగరములన్నీ కూడా నిర్మించడం ప్రారంభించాడు. అంతేకాదు, అతడు తారకాక్షుడి కొరకు స్వర్ణమయము, కమలాక్షుడి కొరకు రజతమయము, విద్యున్మాలి కొరకు లోహమయమయము అయినటువంటి ఈ మూడు రకములైనటువంటి ఉత్తమ దుర్గములను కూడా నిర్మించాడు మయుడు. ఆ పురములు క్రమంగా స్వర్గము, అంతరిక్షము, భూతలమునందు నిర్మింపబడ్డాయి. అసురులకు మేలు చేయలేటువంటి తత్పరుడైనటువంటి మయుడు ఈ మూడు పురములను కూడా తారకాక్షుల వలైనటువంటి అసురులకు అప్పగించాడు. స్వయంగా తాను కూడా వాటి యందు ప్రవేశించాడు. ఇట్లు ఆ త్రిపురములను అంటే మూడు పురములను కూడా పొంది గొప్ప పరాక్రమ సంపన్నులై ఆ తారకాసుని యొక్క కుమారులు ముగ్గురు కూడా ఆ నగరమునందు ప్రవేశించారు. సకల భోగములను కూడా అనుభవిస్తూ ఉన్నారు. ఆ నగరములు కల్పవృక్షముల చేత వ్యాపించబడ్డాయి. ఏనుగులు గుర్రములతో వైభవంతో ఉన్నాయి. వాటి చేత వాటిలో మణులచే నిర్మించినటువంటి తెరలతో కప్పబడినటువంటి అనేకమైనటువంటి భవనములు నిర్మింపబడ్డాయి మయుని చేత. పద్మరాగముల చేత తయారు చేయబడి సూర్యమండలముతో సమానమై ప్రకాశిస్తూ విమానములతో శోభిస్తూ ఉన్నాయి. వాటికి నాలుగు వైపులా కూడా తలుపులు అమర్చబడి శోభిస్తుంది. కైలాస శిఖరముతో సమానమైనటువంటి ఎత్తైనటువంటి చంద్ర సమానమై ఉజ్వలమైనటువంటి దివ్య ప్రసాదములతో గోపురములతో అద్భుతమైనటువంటి శోభలు ఉన్నాయి ఆ మూడు పురములు కూడా. ఆ పురములు అప్సరలతో గంధర్వ సిద్ధ చారణలతో నిండి ఉన్నాయి. ప్రతి భవనమునందు కూడా శివాలయములు కట్టబడి ఉన్నాయి. అగ్నిహోత్రశాలలు ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. వాటి యందు శివభక్తి పరాయణులు, శాస్త్రజ్ఞులు అయినటువంటి బ్రాహ్మణులు సదా నివసిస్తూ ఉన్నారు.
అవి బావులు, దిగుడు బావులు, చెరువులు, పెద్ద పెద్ద కొలనులు, స్వర్గము నుండి జారిపోయినటువంటి వృక్షముల యొక్క సమూహముల చేత కూడినటువంటి ఉద్యానవనంబులతో సుశోభితమై ఉన్నాయి మూడు పురములు కూడా. అంతేకాదు, పెద్ద పెద్ద నదీ నదంబులు చిన్న చిన్న సెలయేర్లతో సుందరంగా ఉన్నాయి మూడు పురములు కూడా. అలా వికసించినటువంటి కమలంబులతో వాటి యొక్క శోభ పెంపొందుతూ ఉన్నది. వాటి యందు సకల కోరికలను తీర్చేటటువంటి పండ్ల భారంబు చేత వంగినటువంటి అనేక వృక్షములున్నాయి. వాటి చేత ఆ నగరములు మిక్కిలి మనోహరంగా కూడా ఉన్నాయి. మదించినటువంటి గజరాజుల యొక్క గుంపులతోటి, సుందరంబులైనటువంటి గుర్రంబులతోటి, నానా విధమైనటువంటి ఆకృతులు కలిగినటువంటి రథంబులతోటి, రకరకములైనటువంటి పల్లకీలతోటి ఆ నగరములన్నీ కూడా అలంకరింపబడి ఉన్నాయి. సమయానుగుణంగా వేరు వేరు క్రీడా స్థలములు అవి కూడా నిర్మింపబడ్డాయి. వేదాధ్యయనం చేసుకోవడం కోసం పాఠశాలలు వేరువేరుగా కట్టబడి ఉన్నాయి. ఆ నగరములు పాపులైనటువంటి పురుషుల యొక్క మనస్సులకు గాని వాక్కులకు గాని అగోచరంగా ఉన్నాయి. వాటిని సదాచార సంపన్నులు, పుణ్యశీలురు అయినటువంటి మహాత్ములే చూడగలిగేటువంటి వారు. పతిసేవా పరాయణులు, చెడు ధర్మము నుండి విముఖులైనటువంటి పతివ్రతులైనటువంటి స్త్రీలు ఆ నగరమునందలి ఉత్తమ స్థలమునకు సర్వత్రా కూడా పవిత్రంగా ఉంచుతూ ఉన్నారు. మహానుభావులు శూరవీరులు అయినటువంటి దైత్యులను శృతులకు స్మృతులకు కూడా అర్థమని ఎరింగి స్వధర్మపరాయణులైనటువంటి బ్రాహ్మణులను తమ తమ భార్యాపుత్రులతో ఆ మూడు పురములందు కూడా నివసిస్తూ ఉన్నారు. అవి మయుల ద్వారా విధాత యొక్క ఆజ్ఞానుసారమై సురక్షితమై సుదృఢమైనటువంటి పరాక్రమవంతులైనటువంటి వీరులతోటి ఎల్లవేళలా కూడా నిండి ఉన్నాయి. వారి యొక్క కేశములు నీల కమలముల వంటి నల్లని ముంగురులు కలిగి ఉన్నాయి. వారందరూ కూడా సుశిక్షితులై ఉన్నారు. బలీయమైనటువంటి యుద్ధకాంక్ష వారిలో నిండి ఉన్నది. గొప్ప గొప్ప యుద్ధములను అవలీలగా చేసేటువంటి వారు ఉన్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పూజించడం వలన వారి యొక్క పరాక్రమం అంతా కూడా పరిశుద్ధమై ఉన్నది. వారు సూర్యునితోటి, మరుద్గణములతోటి, మహేంద్రునితోటి కూడా సమానమైనటువంటి బలవంతులు. అటువంటి వారందరూ కూడా అక్కడ ఉన్నారు. దేవతలను కూడా కల్లోలపరచి వారే ఉన్నారు. వేదములు, శాస్త్రములు, పురాణముల యందు వర్ణింపబడినటువంటి సకల ధర్మములను కూడా అనుసరించేటువంటి శివభక్తి తత్పరులైనటువంటి ఆ శివభక్తులైనటువంటి దేవతలు అతడ నలువైపులా కూడా వ్యాపించి ఉన్నారు. ఆ దైత్యులు సదా శివభక్తి పరాయణులై శివభక్తి నిరతులై ఆ నగరంలో ప్రవేశించి త్రిలోకములను కూడా బాధిస్తూ విశాల సామ్రాజ్య భోగమును అనుభవిస్తూ ఉన్నారు. ఓ మునీంద్ర, ఈ విధంగా అతడు నివసించేటువంటి ఆ పుణ్యాత్మల యొక్క సుఖముతో ప్రేమతో కూడినటువంటి ఉత్తమ రాజ్యమును పాలిస్తూ ఉండగా చాలా కాలం గడిచిపోయింది అని ఆ త్రిపురాసుల యొక్క రహస్యం గురించి మనకు ఆ సనత్కుమార మహర్షి వ్యాస మహర్షుల వారికి తెలిపినట్లుగా ఈ మహాపురాణం ద్వారా తెలియబడుతుంది అని తెలియజేస్తూ, కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.